Hi అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనం పిల్లల కోసం మంచి snack recipe చేద్దాం. మనం ఎన్ని రకాలుగా చేసి పెట్టినా కూడా పిల్లలు వాటిని ఇవి ఇంట్లో చేసినాయి కదా మాకు వద్దు అంటారు కదా. అందుకే ఈరోజు మనము బయట స్టైల్లో వాళ్ళు గుర్తుపట్టకుండా మంచి టేస్టీ అయిన ఖారా రెసిపీ చేద్దాం. బయట మనము స్వీట్ షాప్స్కి వెళ్ళినా కానీ ఈ హోమ్ ఫుడ్స్ దగ్గరికి పోయినా కూడా వెరైటీ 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 కారాలు ఎన్నో రకాలు తయారు చేసి పెడతారు కదా. అయితే దాన్ని కూడా మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది, కష్టపడాల్సి వస్తుంది. కొంచెం మంచి ఫుడ్ తినాలంటే ఇలాంటి వాటి కోసం కొంచెం టైం స్పెండ్ చేయాలి కదా. అయితే మరి ఈ ఖారా రెసిపీ మనకు ఎట్లా చేసుకోవాలో, ఏమేమి చేసుకోవాలో ఈరోజు చూద్దాము. చాలా సింపుల్గా, కాకపోతే కొంచెం టైం పడుతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేసి పెట్టినామనుకోండి, పిల్లలు కాదు కదా ఎవ్వరు కూడా గుర్తుపట్టడు. మా ఓడైతే దీన్ని ఫస్ట్ తినంగానే మమ్మీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు అని అడిగిండు. ఇది రియల్గా జరిగింది మా ఇంట్లో, అందుకోసం అని చెప్పేసి మీకు చెప్తున్నా. మీరు కూడా యాజ్ it is నేను ఎట్లా ప్రిపేర్ చేస్తున్నానో మీరు అట్లా చేసేసుకోండి, మీ పిల్లలు కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా ఈజీ రెసిపీలోకి వెళ్దాము, క్లియర్గా మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక 2 కప్పుల వాటరు మంచిగా మరగబెట్టుకుందాం ఒక గిన్నెలో. కొంచెం సాల్ట్ వేసుకొని, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ వేడైనాయి కదా, మనం దీంట్లో ఒక కప్పు రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటారు కదా, మనమైతే ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి. ఓకే, మంచిగా ఇప్పుడు ఉడుకుతుంది కదా, దీన్ని మూత పెట్టుకొని మనం ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుందాం. ఫస్ట్ మంచిగా దగ్గరికి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. సిమ్ మీదనే, ఫ్లేమ్ పెంచొద్దు. ఓకే, ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం మనకు ఇట్లా రవ్వ అనేది పిండిలాగా అయిపోవాలి. మనం దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే ఇట్లా పిండిలాగా ముద్దలాగా వచ్చింది చూసిర్రా, ముద్దలాగా అయింది కదా. అంతసేపు మనం కుక్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవద్దు అసలు ఇందులో. ఫస్ట్ దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం, అది చల్లారుతుంది. ఆలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం మీకు. ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కిస్మిస్, బాదాము వేసుకుంటే కాజు వేసుకోండి, మీ ఇష్టము. నేను కాజు యూజ్ చేయట్లేదు, ఓన్లీ బాదం కిస్మిస్ వేసిన ఇందులో. మంచిగా రెడ్గా వేయించుకోవాలి వీటిని ఫస్ట్. ఇవి కూడా పక్కకు పెట్టుకుందాం, ఓకేనా. ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని పల్లీలు వేయించుకుందాం. పావు కప్పు పల్లీలు వేస్తున్నా. ఒక కప్పు రవ్వకు నేను పావు కప్పు పల్లీలు యూజ్ చేస్తున్నా చూడండి. వీటిని కూడా రెడ్గా వేయించేసుకొని పక్కకు తీసుకుందాం. యాజ్ it is పుట్నాలు కూడా సేమ్ పావు కప్పు వేసుకోవాలి.
దీన్ని కూడా పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు మఖానా ఉంటుంది కదా, ఫుల్ మఖానా, మఖానా 1 కప్పు వేసుకున్నా నేను. పావు కప్పు కాదు, ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుడు మఖానా వేసుకొని వేయించుకోవాలి. ఒక 3 మినిట్స్ అయితే ఇవి వేగిపోతే కొంచెం కరకర కావాలి, టైం తీసుకుంటుంది ఇవి. ఓకేనా? ఇవి కూడా వేగినాయి కదా చూడండి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కకి వేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడు ఈ మన రవ్వ మొత్తం ఉడికిచ్చి ముద్దలాగా వేసుకున్నాం కదా, దీన్ని మంచిగా చల్లారిందా లేదా చూసి ఆ తర్వాత ఒక 2 ఆలుగడ్డలు మంచిగా ఉడకబెట్టేసుకొని దీంట్లో తురిమి వేసుకోవాలి. మనకు చీజ్ తురుముకునేది ఉంటుంది కదా చిన్న దీంట్లో, దాంతో తురిమేసుకుంటే సరిపోతుంది. మంచిగా తురిమిపోతుంది, మెత్తగా ఉడకాలి ఆలుగడ్డలు బాగా బాగా మెత్తగా ఉడికితేనే మనం చీజ్ స్లైసర్ తోటి దాన్ని తురిమేయచ్చు. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. దీన్ని మొత్తము మంచిగా పిసుక్కోవాలి. మెయిన్ వచ్చి ప్రాసెస్ ఇక్కడనే, కొంచెం చేతులు నొచ్చినా పర్లేదు కానీ పిండి మొత్తం కలిసిపోయి మంచిగా పిండి ఎట్లా అంటే మన పూరి పిండి అయ్యేలాగా దాన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇట్లా చేతులతోటి ఒత్తుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు దీన్ని అంతా దగ్గరకు అనుకొని ఒక ముద్దలాగా వేసుకొని మనము పక్కకు పెట్టుకుందాము. ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి కొంచెం తీసి మన కారపూస మిషన్ ఉంటుంది కదా, నా దగ్గర ప్రెస్ ఉంది స్టీల్ది, దాంట్లో పెట్టుకొని ఆయిల్ రాసి పెట్టేసుకొని మంచి ఇట్లాంటి కొంచెం పెద్ద సైజు హోల్స్ ఉన్నది పెట్టుకోవాలి. నార్మల్ చిన్న సైజు కాకుండా నార్మల్ సైజు. ఇప్పుడు వేడి వేడి నూనెలో కారపూస ఒత్తేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ మొత్తము చల్లబడి మన వేసిన కారపూస అనేది ఉంది కదా రవ్వది, అది పైకి తేలే వరకు స్పూన్ పెట్టద్దు, కదపద్దు. మీరు కొంచెం స్పూన్ పెట్టి కదిపినారనుకోండి మొత్తం ఇచ్చుకపోతుంది. అందుకే అది మంచిగా పైకి తేలినాకనే దాన్ని ఫ్లిప్ చేసుకొని రెండు సైడ్లా కాల్చుకోండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఇందులో. ఓకే, ఇప్పుడు ఇవన్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూసిరా రెడీ అయిపోయినాయి కదా. నాకు ఒక 7 అయినాయి, 7-8 అయినాయి ఇవి పూసలు. ఇప్పుడు దీన్ని అంతా చితగొట్టుకోవడమే. ఇంత కష్టపడి వేసి దీన్ని చితగొట్టుకున్నాడు అనిపిస్తుంది కావచ్చు, కానీ గట్టిగా ప్రెస్ చేసి చితగొట్టేసుకున్నాడే. అట్లయితేనే మనకు కార రెడీ అవుతుంది కదా. ఓకే, చూసారా మంచి ఇట్లా కరకర అయిపోయినాయి కదా. మంచిగా చితగొట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా మీకు. ఒక్క కప్ అటుకులు, ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నానో ఆ కప్పు దొడ్డు అటుకులను మంచిగా ఆయిల్లో వేయించుకుందాం.
పొంగినాయా మంచిగా, వీటిని కూడా మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కార్న్ఫ్లెక్స్, మక్క చిప్స్ అంటాం కదా మనము, మార్కెట్లో దొరుకుతాయి. ఇవి మనకు వేయించుకుంటే మంచిగా పాపడ్స్ లెక్క అవుతాయి. బయట కారాలు ఎక్కువ వాడతారు ఇవి. అవి విడిగా కూడా మనకు దొరుకుతాయి, తీసుకొచ్చుకోండి. దొరికినప్పుడు 1 కేజీ తెచ్చుకుంటే ఫుల్ అయిపోతాయి. వీటి కూడా వేయించుకొని, కరివేపాకు కూడా వేయించుకొని అన్నీ పక్కకు పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మన కారపూస మొత్తం చిదగొట్టుకున్నాం కదా, దాంట్లో వేయించుకున్న అటుకులు, మక్క చిప్స్, పల్లీలు, మనం చేసుకునే అన్నీ, ఇంకా పుట్నాలు, మఖానా, డ్రై నట్స్, కరివేపాకు. దీంట్లోనే మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. దీంట్లో కొంచెం ఒక 1 టేబుల్ స్పూను ఆమ్చూర్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం గరం మసాలా. దీంట్లో నేను ఇది మసాలా పౌడర్ అని ఒక recipe పెట్టిన చూడండి, ఆ మసాలా వేసిన ఇలాంచి, సోంపు అన్నీ ఉంటాయి దీంట్లో. అది ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఆ పౌడర్ కూడా వేసిన, అది మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా లింకు, చూడండి ఆ మసాలాది. అన్నీ వేసి మంచిగా కలిపేసుకున్నాం అనుకో, మన ఖారా రెడీ అయిపోయింది. మీ పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మనం ఇంట్లో వేసినామంటే గుర్తుపట్టరు. ఎందుకు అంటే దీనిలో కిస్మిస్లు ఉన్నాయి, మకానా ఉంది. ఆ కార పూస కూడా మనము పిండితోటి చేస్తే గుర్తుపడతారు, కానీ రవ్వతోటి చేసినాం అనుకోండి దాన్ని గుర్తుపట్టరు. గుర్తుపట్టకుండా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళు వచ్చినప్పుడు చేసి పెట్టండి, ఫుల్ హ్యాపీ అవుతారు. మీకు కూడా హెల్దీ అయిన ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకు తినిపించడమన్నా సాటిస్ఫై కూడా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి స్నాక్ ఐటమ్ ఏమైనా కావాలన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.